నందమూరి ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
తెలుగుదేశం లేదు.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
గెలిపించినాం సార్.
మీ మీద కన్ను ఎర్రగా చేసినామంటే తెలుగుదేశం ఉండదు.
మేము ఓటేసాము ఆయనకి, దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటే లేదానికి అడగండి. మేము ఓటేయకపోతే ఆయన ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది.
సార్, ఇక్కడే ఉంటాం సార్.
మాకు
గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా
వచ్చినా కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఉన్నాడు సార్ ఆయన, ఉన్నాడు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం
ఏదన్నా కాదు సార్, మాకు ప్రెస్ మీట్
మాకు అది సార్,
సార్.
పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
నాలుగు గోడల మధ్య చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లోకి లాగదు. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము. ఆ పొద్దు కూడా మొన్న వచ్చిన ఎమ్మెల్యే ఎమ్మెల్యే రకంగా ఉండాలి కానీ అనవసరంగా హీరో జోలికి రాకూడదు. ఆయన రాజకీయానికి దూరంగా ఉన్నాడు. ఆయన ఒకసారి చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు బాష్ మూవీ అప్పుడు నేను నా కంట కాలే వరకు టీడీపీతో ఉంటాను అంటాడు. సార్ వాళ్ళకి వాళ్ళకి 1.25 లక్ష ఉంటాయి. ఈయన ఎవరు సార్ అనేది ఆ మాట అనకూడదు. సో తెలుగుదేశం లేదు.
తెలుగుదేశం లేదు.
ఓటేసాడు ఆయనకి, ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసాడు ఆయనకి.
మేము ఓటేసినాం, గెలిపించినాం.
గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మీ మీద కన్ను
మేము కూడా ఓట్లు వేసినానే
మేము ఓటేలేదా?
ఎర్రగా తెలుగుదేశం
మేము
గెలిపించిండేది, వరకు ఏం లేదు.
ఉండదు.
ఓటేసాము,
పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి, దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదానికి అడగండి. మేము ఓటేయకపోతే ఆయన ఈరోజు ఎమ్మెల్యే దాన్ని అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము. మాకు చెప్పింది.
సరే, ఇక్కడే ఉంటాం సార్.
మాకు అనవసరం
నాలుగు గోడల మధ్యన కాదు, మా ఫ్యాన్స్ ముందర చెప్పాలా
వచ్చినా కాబట్టి ఇంకా జనాలు రాలేదు సార్.
కావాలి.
సార్? మేము స్టేట్ లెవెల్లో చేస్తాం.
ఉన్నాడు సార్ ఆయన, ఉన్నాడు.
వీడియో కొద్దిగా రిలీజ్ చేస్తాం
ఏదన్నా కాదు సార్,
మాకు అది సార్,
సార్.
మాకు ప్రెస్ మీట్ పెట్టి మాకంటూ మా కన్వీనర్ ఉన్నాడు ఇక్కడ, మా రాయలసీమ తెలిసినాడు.
నాలుగు గోడల మధ్య చెప్పడం కాదు సార్.
వాళ్ళ ముందర మా ఫ్యాన్స్ కొంతమంది పెట్టుకొని క్షమాపణ కోరితే ఓకే సార్. ప్రెస్ మీట్ ముందర బహిరంగంగా చెప్పాలా. మాకు ఈ రాజకీయ పరంగా ఎటువంటి సంబంధం లేదు.
లేదు, మా హీరో సంబంధమే లేదు.
మనం రాజకీయాల్లోకి లాగదు. మా హీరో రాజకీయ పార్టీ పెట్టి మేము పెడతా ఉన్నాము. ఆ పొద్దు మేము ఇంకా ఏమనేది చూపిస్తాం మేము. ఆ పొద్దు కూడా అంతవరకు మేము అభిమానిగానే ఉంటాం, ఆయన భక్తుల్లాగే ఉంటాం. మా హీరో అయితే కించపరిచి మాట్లాడకూడదు.
ఏం కాదు. ఏం చేస్తాం కదా, ప్రభాస్ కూడా. ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది, ఏం చేయలేము మనం. డిగ్రీ నుంచి కంటిన్యూ.